అసలు వార్త ఏంటి, వీడు చదివే వార్త ఏంటి, అసలు వార్తల్ని వీడు ఎలా తారుమారు చేస్తాడో చూడండి. వార్త గురించి చర్చించడానికి ఒక కమిటీ ఢిల్లీ వెళ్ళింది.
రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం తప్పలేదన్నట్టు కమిటీకి మళ్ళీ చుక్కెదురైంది.
రాయ్ ఆపో, ఏంట్రా సామెతలు చదువుతున్నావు? న్యూస్ చదువురా అంటే BBC CNN చూడవరా నువ్వు? వాళ్ళు కూడా ఇలాగే సామెతలు చదువుతారా? రాయ్, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగేయడమే.
साथियों, कांग्रेस सरकारों ने आंध्र प्रदेश की क्षमताओं की उपेक्षा करके पूरे देश का नुकसान किया था।
మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వాలు గతంలో ఆంధ్రప్రదేశ్ సామర్థ్యాన్ని విస్మరించి మొత్తం దేశానికే నష్టం చేశాయి.
అమ్మా ఏం చెప్పింది, నువ్వేం చెప్తున్నావు?
ఆ అమ్మాయి ఏం చెప్తే అది రాయడానికి మేమెందుకండి? దానికి ఏదైనా యాడ్ చేస్తే కదా పెప్పొచ్చేది. ఏ విషయానైనా ప్లెయిన్ గా చెప్తే చూస్తారో ఎదవలు, ఛానల్ మార్చేస్తారు. ఇలా రాయాలంటే ఎంత క్రియేటివిటీ కావాలో తెలుసా మీకు? ఒక్కొక్క అక్షరం రాయడానికి నరాలు చిట్లిపోతున్నాయి. నాకు బాడీలో ఇన్బిల్ట్ ఒక ఫ్లో ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ ఛానల్ ఏమైపోతుంది? What is the position of this channel? I can understand your pain, try to understand our pain also.